కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ వర్ధిల్లాలి జన్నారెడ్డి వివేక్ రెడ్డి గారి నాయకత్వం.
ఏంది కలవట్లేవు నిన్న మొన్న అదే మరి మరి అమ్మలేదా?
బాబు అయిపోయింది. ఐదో వాడు
చెప్పండి, గుర్తు చెప్పండి.
గుర్తు గుర్తు చెప్పు. ఉంగరం అటుగా ఇట్లా చూపించు, ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఆ, అటు తిప్పు.
ఓకే.
సుమలత, నేను కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలి.
పెదనెమిల కాంగ్రెస్ పార్టీ జన్నారెడ్డి వివేక్ రెడ్డి గారు బలపరిచిన కాసోజు సుమలత గారు మదనాచారి గారి నాయకత్వంలో మనం ఉంగరం గుర్తొచ్చింది. వీరు పేద ప్రజలకు సేవ చేయడం కోసమే ఈరోజు ఎన్నికల్లో పాల్గొంటున్నారు. గతంలో వారు ఎంపీపీ కూడా చేసినారు. అధికారం ఉంటే ఏదైనా సేవ చేయడానికి పనికొస్తుంది కానీ సంపాదించుకోవడానికి ఏనాడు కూడా వారు ఆశించలేదు. కాబట్టి ఈ గ్రామ సమస్యలనే వారు మేనిఫెస్టోగా పెట్టుకున్నారు. ఈ గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను తీర్చడానికి వారు అహర్నిశలు శ్రమిస్తారని వారిని మేము వివేకారెడ్డి గారి నాయకత్వంలో ముందుకు తీసుకొచ్చినాం. ఇందిరమ్మ ఇన్ని ఇండ్లు కూడా ఈరోజు పదిహేడు ఇండ్లు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఏ ప్రలోభాలు లోపకుండా నిజాయితీ నిజాయితీగా అర్హులకే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి ఎక్కడ ప్రలోభాలు జరగవు. చిత్తశుద్ధితో పనిచేస్తాము. ఉంగరం గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని మేము హామీ ఇస్తున్నాం.
జై.
మా శ్రీమతి గారు అయిన కాసోజు సుమలత గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జన్నారెడ్డి వివేక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పోటీ చేస్తున్నాం. ప్రధాన సమస్య గ్రామంలో డ్రైనేజీ బాగా ఉన్నది, ఎక్కడా డ్రైనేజీ లేవు. దాన్ని ఒకటి మా దృష్టికి వచ్చింది, ప్రత్యేకంగా దాన్ని దృష్టి పెట్టి తీర్చగలం. నెక్స్ట్ ఇంకా స్కూలు విద్యా సంస్థలు కానీ, రైతు వారికి కొన్ని వృద్ధాప్య పింఛన్, వితంతులకు విద్యా పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్లు చాలా మా దృష్టికి వచ్చినాయి. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి మేము అభివృద్ధి చేయగలుగుతామని మేము
గుర్తు చెప్పండి.
ఉంగరం గుర్తు అత్యధికంగా మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఉన్నాం.